గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వెదర్ అయితే భలే ఉందండి, కోజీ కోజీగా. అసలు నాకైతే వర్షం పడిన తర్వాత వెదర్ నాకు భలే నచ్చిద్ది అనమాట. అసలు అదేంటో అంత వేడి ఉండదు, అలానే సూపర్ కూల్ ఉండదు, కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈ టైంలో నాకు జర్నీస్ అంటే భలే ఇష్టం అండి. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షం బాగా పడుతున్నాయి కాబట్టి మాకు హైదరాబాద్లో అయితే చక్కగా చెట్లన్నీ పచ్చగా భలే కనిపిస్తున్నాయండి. ఇవైతే నైట్ వెలుగుతాయి అనమాట ఈ లైట్లు అయితే. నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నాను, ఆల్రెడీ చూపించా మీకు ఒక వీడియోలో. చాలా బాగుంటాయి అనమాట. నైట్ వ్యూ అయితే భలే ఉంటుంది. వీలైతే నేను ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తానండి. ఇవి మా అత్తయ్య పంపించింది అనమాట. ఇవి టేబుల్ రోజా ఉంటాయి కదా ప్లాంట్స్, అవి కట్ చేసి చిన్న చిన్నవి పంపించింది. అవి అలా గుచ్చానో లేదో చక్కగా మంచిగా వచ్చేసాయండి. కలర్స్ కలర్స్ పంపించింది అనమాట. వర్షాలు పడుతూ ఉండేసరికి ఇంకా రెగ్యులర్ అయిపోయిందండి వర్షం అయితే హైదరాబాద్లో. పిలిస్తే పలుకుతుంది అనమాట. వర్షం ఎప్పుడు వస్తావు అనగానే ఇన్నాళ్ళకి గుర్తొచ్చాను అన్నట్టు వచ్చేస్తుంది అనమాట. మొత్తానికి బట్టలు అయితే అస్సలు ఆరడం లేదండి. నేను అసలు చెక్ చేసుకుంటూనే ఉండాల్సి వస్తుంది. మళ్ళీ అవి తడిగా తెచ్చి నేను సర్దేసినా కూడా ఏంటంటే అదొక బ్యాడ్ స్మెల్ అనేది దాంట్లో వచ్చేస్తూ ఉందండి. నేను అప్పటికి ఫంగస్లు డెవలప్ అవ్వకుండా ర్యాక్స్లో ఈ అబ్జార్బ్ అవి అన్నీ పెట్టున్నా అండి. మొత్తానికి అయితే నడుస్తూ ఉంది. ఇదిగోండి, నేను యాక్చువల్గా ఇది ఆరిపోయిందిలే అని చెప్పి తీసేసరికి మళ్ళీ వెట్టుగానే ఉండిందనమాట. ఇంకెందుకులే మళ్ళీ వేద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఇక్కడ కింద కూడా నేను చెట్లు అవి పెట్టుండే అనమాట. అవన్నీ కూడా తీసి మళ్ళీ పైన పెట్టేశాను. ఎందుకంటే కింద మట్టి పడతా ఉంది. పొద్దున్నే కూడా పాపం మాకు హౌస్ హెల్పర్ చిమ్మడానికి ఇబ్బంది పడుతుంది. వాటి దగ్గర వాటిని లాగడం జరపడం ఎందుకులే అని చెప్పేసి ఇక అవి కూడా తీసి పైన పెట్టేశాను. అదిగోండి, ఆ బాత్ యాక్చువల్గా కింద పెట్టాను అనమాట. భలే ఉండింది లైట్లు పెట్టుకొని ఉంటే, కానీ ఇంకా తీసేశాను. అండ్ ఈ మధ్య కాలంలో ఇంకా స్వీటీ టాయ్స్ ఇంకా పైన కనిపించాయండి. మేము అసలు ఇవి అసలు అన్నీ పడేసానని అనుకున్నాను, కానీ ఇవి ఉండాయన్నమాట. అంటే కానీ గుర్తులు ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే చిన్నప్పటి నుంచి తను ఆడుకున్న టాయ్స్ చాలా వరకు తీసేస్తా వచ్చానండి. లైక్ పడేయడం ఇన్ the sense ఏంటంటే ఎవరికొకరికి ఇచ్చేస్తూ అలా వచ్చానన్నమాట. ఇవి కూడా మా హౌస్ హెల్పర్కి ఇద్దామని చెప్పి తీసాను. ఇంకా వాటిల్లో ఏమన్నా చూసి ఇంకా కొన్ని కొన్ని ఏదన్నా ఉంచుకొని మిగతావన్నా ఇచ్చేసేయాలనుకుంటున్నాను. ఇవి అసలు బయట ఎప్పుడు పెట్టానో తెలియదండి. పైన అంతా ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ చేసేసానే అనుకున్నా. ఇవి ఎప్పుడో ఒకసారి ఒకరు పంపించారండి ప్రింట్స్ అనమాట. నేను శారీ మీద ప్రింట్స్ కూడా వేసుకున్నాను. స్వీట్ డ్రెస్సులకి నా డ్రెస్సులు కూడా ప్రింట్స్ వేసాను. బట్ ఇప్పుడైతే వాడట్లేదు. ఇంక ఎందుకు వేస్ట్లే తీసేద్దాం అవి కూడా అని చెప్పేసి అనుకున్నా. ఇదిగోండి ఈ బట్టలు అయితే ఇంకా ఆరుతున్నాయి. ఇంకా అవి తీసుకొచ్చి ఇంట్లోనే వెయ్యాలండి. నైట్కి ఇంట్లో అదొకటి తీసుకున్నా మీషోలో, ఆ థ్రెడ్ ఒకటి కట్టేసి ఇంకా దాని మీద వెయ్యాలన్నమాట. రీసెంట్గా ఇవి డోర్స్ ఇవన్నీ ఫిక్స్ చేపించానండి. మీకు నేను చెప్పలేదు కదా, గాలికి దమా దమా పడిపోతా ఉంటే మ్యాగ్నెట్స్ అవన్నీ పెట్టించాను. ర్యాక్స్ కూడా మొత్తం రిపేర్స్ ఉంటే అవంతా కూడా వుడ్ వర్క్ అయితే చేపించానండి. ఇవంతా కూడా రీసెంట్గా బయట ఒక షూ స్టాండ్ అవి పెట్టించినప్పుడే దానికి ముందు రోజు ఈ పనులన్నీ చేయించాను అనమాట. నేను వీడియో షూట్ చేయడం అయితే మర్చిపోయాను. యాక్చువల్గా అంతా రస్ట్ వచ్చేయడము ఇవన్నీ జరుగుతుంది. అయింది కదండి చాలా రోజులు మనం ఇల్లు కొనుక్కొని, ఇంకా స్టార్ట్ అయినాయి అనమాట ప్రాబ్లమ్స్. అందుకే ఇక అన్నీ ఒక్కోటి క్లియర్ చేసుకుంటూ వస్తున్నా. యాక్చువల్గా సగం డ్రెస్సింగ్ మిర్రర్ తుడిచాను. ఈ లోపల సరే మిషన్ కూడా వేసేద్దాం ఫస్ట్, ఈ పని అయిపోద్ది అని చెప్పేసి బ్లాంకెట్స్ అన్నీ కూడా మార్చేసేయాలన్నమాట. సో ఇంకా అందుకని అవన్నీ మార్చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇంకా ఆ డ్రెస్సింగ్ మిర్రర్ కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎంత డస్ట్ ఉంటుందంటే నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తానండి. డ్రెస్సింగ్ మిర్రర్ అయితే 2 డేస్కి ఒకసారి తుడుస్తూనే ఉంటా. అయినా కూడా ఎంత దుమ్ము అంటే అసలు నిజంగా చూస్తే అసలు క్లీన్గా లేదనే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎంత తుడిచినా కూడా అది ఏంటో అర్థం కావట్లేదు. అది యాక్చువల్గా ఓసిడి అనుకోకండి నేను అలా క్లీన్ చేస్తున్నానని. నేను అట్లా దుమ్ములు అట్లా అలా ఉండలేమండి. అందులో పిల్లలు ఉండేది కదా ఇంట్లో, మళ్ళీ డస్ట్ అలర్జీస్ వస్తాయి. మనం కాస్తో కూస్తో జాగ్రత్తగా ఉంటేనే హెల్త్ ఇష్యూస్ అవి ఇవి రాకుండా ఉంటాయి. లేకపోతే ఈ సీజన్లో ఎన్నిసార్లు పడిపోతారు పిల్లలు అసలు ఈ డస్ట్ అలర్జీస్ వల్ల. జలుబని దగ్గని ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. అవన్నీ రాకుండా కాపాడుకుంటున్నాం పిల్లలు అంటే మాత్రం అది మన క్లీనినెస్ అనమాట. క్లీన్గా ఉంటేనే నాకు ప్రశాంతంగా నిద్ర పడుతుందండి, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఏది చేసినా కూడా ఇంట్లో వాళ్ళ కోసమే కదండి. మనం కాస్త నీట్గా పెడితేనే వాళ్ళు కూడా కాస్త హెల్త్ రీజన్స్ మంచిగా ఉంటాయన్నమాట. ఇంకా మొన్న నేను యోయో ఫ్యాషన్లో తీసుకున్నాను కదా ఈ డ్రెస్సెస్, ఇవన్నీ కూడా ఒక దగ్గర ఫోల్డ్ చేసి పెట్టాను. ఇవన్నీ ఏంటంటే కొన్నేమో కొంచెం లూజ్ ఉన్నాయన్నమాట, అవన్నీ ఆల్టరేషన్కి ఇచ్చేద్దామని అనుకుంటున్నా. మీకు కూడా ఒకసారి చూపించినట్టు ఉంటుందిలే మళ్ళీ. ఇదైతే భలే ఉండిందండి ఫిట్, ఇదైతే చాలా ప్రాపర్గా ఉంది. కాకపోతే సైడ్ స్టిచెస్ వేపిద్దాం అనుకుంటున్నా. ఎట్లో నాది మ్యారేజ్ డే వస్తుందన్నమాట, సో దానికన్నా వేద్దాము. మంచిగా బాగుంది అసలు డ్రెస్ అయితే భలే నచ్చింది నాకు. దాని స్క్రీన్ మీద నేను వాళ్ళ వెబ్సైట్ ఇస్తున్నాను. ఇవి డ్రెస్సులు కాదు కానీ ఇంకా చాలా డ్రెస్సెస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, మంచి మంచి కలెక్షన్. మీరు తీసుకోవాలంటే తీసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా అద్దరిపోయిందండి. చూడండి వర్క్ అసలు ఎంత బాగుంది. నాకు దీంట్లో యాక్చువల్గా ఫస్ట్ నేను ఎల్లో కలర్ తీసుకుందాం అనుకున్నా, మళ్ళీ స్క్రోల్ చేస్తుంటే గ్రీన్ కనిపించింది. సరే గ్రీన్ తీసేసుకుందాంలే, ఎల్లో ఎందుకు హల్దీ ఫంక్షన్ ఉన్నట్టుంటుందని చెప్పేసి వెంటనే మళ్ళీ ఆ ఎల్లోది డిలీట్ చేసి ఇది పెట్టుకున్నాను అనమాట. భలే ఉండింది. అనుకోకుండా నాకు మళ్ళీ నెక్స్ట్ గ్రీన్ కూడా ఇది అయ్యిందండి. దీనికి ఫ్లేర్ ఉంటుంది కదా గేరా, అది కూడా భలే వచ్చాయన్నమాట. అన్ని డ్రెస్సులు నచ్చాయండి నాకు. ఇది మాత్రం కొంచెం ఫిట్టింగ్ ప్రాపర్గా లేదు, అది కొంచెం సైడ్ స్టిచెస్ మాత్రమే అంతే. చాలా బ్యూటిఫుల్గా ఎగ్జాక్ట్గా అక్కడ ఎలా ఉందో వెబ్సైట్లో మనకు అలా వచ్చేసాయండి. బెస్ట్ థింగ్ ఏంటంటే దుప్పటా వచ్చిందండి. నిజంగా చున్నీ వేసుకుంటే ఆ డ్రెస్కి అందం మారిపోతుంది కదా అసలు, చాలా బాగా అనిపించింది అసలు వేసుకున్న గ్రాండ్గా కూడా అనిపించింది.
ఈ మధ్యకాలంలో కొన్ని మ్యారేజెస్ పార్టీస్ అని ఏవో ఒకటి వెళ్తూనే ఉన్నాము, వాటికైతే తగిలిచ్చేద్దాం ఇంకా ఏవో ఒకటి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదంతా కూడా కట్ వర్క్ దుప్పటా వచ్చింది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ స్మూత్గా ఉన్నాయండి చాలా. నేను వీలుంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాలేండి లింకు, అదే వాళ్ళ వెబ్సైట్ లింక్ ఇస్తా, నచ్చితే తీసుకోవచ్చు. ఇదైతే కలర్ఫుల్గా ఉంది చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది దీనికి దుప్పటా. సూపర్ సాఫ్ట్ డ్రెస్సే చాలా సూపర్ సాఫ్ట్గా ఉండిందండి. ఇది కొంచెం లూజ్ అనిపించింది కానీ వేసుకుంటే మాత్రం బాగానే ఉందన్నమాట. కొంచెం టైట్ చేపిస్తే బాగుంటుంది, బట్ చూద్దాం మళ్ళీ ఇంకా ఈ పొట్టంతా బయటకు కనిపిస్తుందేమో చేపిస్తే అని. కానీ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి డ్రెస్. మీకు నచ్చాయా? నేను ఆల్రెడీ షార్ట్ ఒకటి పోస్ట్ చేశాను ఈ డ్రెస్సులు వేసుకున్నప్పుడు అయితే. మరి మీకు నచ్చాయా లేదో నాకు ఒకసారి చెప్పండి ఈ వ్లాగ్లో కూడా. ఏంటో ఈరోజు వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను, వర్షం ఇంకా పెద్దగా పడుతుందా లేకపోతే రాదా అనిపిస్తూ ఉందనమాట. చాలా రోజుల తర్వాత కదా వ్లాగ్ కూడా మీకు పోస్ట్ చేయడము. చాలా బ్యూటిఫుల్ కుర్తా సెట్స్ అనమాట ఇవన్నీ. ఇంకా చాలా ఉన్నాయి లెహంగాస్ అవి, బట్ నేను కుర్తీస్ తీసుకున్నా ఈసారి, అది కంప్లీట్గా ఉండేలా తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అంతా తుడిచేసాను, మళ్ళీ ఇంకా దీన్ని మిర్రర్ తుడుద్దాము. నార్మల్గా మిర్రర్ తుడిస్తే డస్ట్ అస్సలు పోదండి, ఖచ్చితంగా ఏదో ఒక లిక్విడ్ అయితే వాడాల్సిందే. క్లియర్గా కూడా ఉంటుంది చూడండి, చూడ్డానికి అలా కనిపిస్తుంది కానీ ఎంత డస్ట్ ఉందో తెలుసా, మీకు కనపడట్లేదు కానీ ఇంక ఇది తుడిచి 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 అదేదో రీల్లో చెప్పినట్టు అయిపోయింది అనమాట. ఎంత దుమ్ము, ఇంత తుడిచాను కదా, మీకు స్టిల్ నేను డస్ట్ అయితే చూపిస్తానండి. అది ఇంకా ఏంటో మరి నాకు కూడా తెలియట్లా ఆ డస్ట్కి ఇంటికి ఎందుకు అంత సంబంధమో. యాక్చువల్గా మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా చెప్తున్నారు డస్ట్ ఎక్కువే మనకు అసలు. చూడండి తుడిచాను కదా, మళ్ళీ అలాగే ఫామ్ అవుతా ఉందన్నమాట. దీన్ని ఏం చేయాలి, కడిగేద్దామా అనిపించింది నాకు ఒక నిమిషం. ఇదిగోండి ఇంకా నెక్స్ట్ ఇంకా అంతా పని అయిపోయింది అనుకోని డోర్ తీసాను. ఇవి ఒక్కటి వేసేసుకుందాం, బెడ్షీట్స్ అన్నీ వాష్ కనుక్కున్నా. ఇట్లా తీయగానే ఇంకా అర్జున్ గారు కుప్పలు కుప్పలు పెట్టున్నారన్నమాట. ఆ కుప్పలు అసలు వేస్తారో తెలీదు, తీస్తారో తెలీదు, నాకైతే అర్థం కాదు. మీటింగ్ ఉంటుందన్నమాట, ఎవ్రీ ట్యూస్డే మీటింగ్ ఉంటుంది. బ్లేజర్ అవి వేసుకెళ్తారు, సూట్ వేసుకెళ్తుంటే అవి మళ్ళీ వెంటనే డ్రై క్లీన్కి ఇచ్చుకుందాం అనుకోకుండా అక్కడే పెడుతున్నారు అనమాట. నేను చెప్తుంటే ఇస్తా ఇస్తా అంటున్నారు కానీ ఇవ్వట్లే. ఇంక ఇట్లా కాదులే నేనే తీసి పెడదాం లోపల అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా ఫోల్డింగ్స్ అయితే చేసేసాను. అవన్నీ కూడా మంచిగా నేను యాక్చువల్గా మొన్న పాప ఫంక్షన్కి తీసుకున్న సూట్ కూడా మ్యాచ్ అయిపోయింది అనమాట. పర్వాలేదు బాగానే ఉంది, మీటింగ్కి వెళ్ళడానికి వాడతానులే అని చెప్పారనమాట. బట్ కింద బాటమ్ అయితే యూజ్ అవ్వదు కానీ సూట్ పైన టాప్ది బ్లేజర్ మాత్రం బాగానే ఉండింది అనమాట. వైట్ తోటి మ్యాచ్ చేస్తే. ఇంకా కలర్స్ ఉన్నాయి యాక్చువల్గా, వాటిని డ్రై క్లీనింగ్కి ఇవ్వాలి, అవన్నీ ఇంకా ఫోల్డ్ చేసి ఒక దగ్గర పెట్టేద్దామని. మిగతావైతే ఇక అన్నీ వాష్కి అయితే పెట్టేస్తున్నాను. అది ఎందుకో తెలియదు కానీ అక్కడ కుప్పలు రెడీ అవుతుంటాయి అనమాట. ఇవేంటి వేసుకుంటావా అని అంటే వేసుకుంటుంది, అక్కడ పెట్టు, ఇది అక్కడ పెట్టు అంటుంటారు. మళ్ళీ ఒక్కసారిగా తీసి వేసేస్తారనమాట.
ఎందుకు అట్లా చేస్తారో నాకైతే ఇది అస్సలు అర్థం కాదండి. నేను ఎంత నీట్గా పెడతానో అసలు అర్జున్ గారు అంత గబ్బు చేసేస్తూ ఉంటాడండి, మీకు తెలియదు కానీ అమ్మో బాబోయ్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా బెటరే, మ్యారేజ్ అయిన కొత్తల్లో అయితే అసలు బాబోయ్ ఇంత గబ్బోడేంటి అనుకున్నాను. ఆ తర్వాత తర్వాత చాలా చేంజ్ అనమాట. అలా మార్చాల్సి వచ్చింది, ఎందుకంటే అమ్మో అస్సలు ఉండలేమండి, కొంచెమైనా నీట్గా ఉండాలి. ఇదిగోండి ఇవి కూడా నేను సర్దుతానే ఉంటానండి. మ్యాక్సిమం ఆయన డిస్టర్బ్ చేసేస్తాడు అనమాట బట్టలన్నీ కూడా, కిందది పైది లాగేయడం, ఒకసారి సూట్ కాకపోతే ఇంక అక్కడే దాన్ని ఉండల్లో చుట్టేసి అక్కడ పెడతారనమాట. అవి సమోసాల్లాగా చుట్టేసి అక్కడ పెట్టేస్తుంటాడు. ఇదిగోండి ఫంగస్ రాకుండా ఇది పెట్టాను కదా, మొత్తం వాటర్ వచ్చేసిందండి. ఈవెన్ నేను ఒక బాక్స్ కూడా ఒకటి కొన్నా అబ్జర్బియాలో, అది కూడా మొత్తం వాటర్ అయిపోయింది. బాబోయ్ ఇంత మాయిశ్చర్ అయిపోతా ఉంది అసలు, ఎంత బట్టలకి సేఫ్ అయిందంటే నాకైతే అమ్మ మంచిగా అనిపించింది అనమాట. కానీ నాకు ఇప్పుడు ఒక డౌట్, ఇప్పుడు ఇంకా అది ఇంక పడేయడమేనా మళ్ళీ కొనాలా ఏంటి నాకు అర్థం కాలే. ఇంక ఈ మాన్సూన్ అంతా కొంటా ఎక్కడ కూర్చుంటాం అయ్యి అనిపిస్తూ ఉంది. మీకు ఏమైనా తెలుసా దాని గురించి? తెలిస్తే చెప్పండి. అట్లీస్ట్ ఇంకేదన్నా ఒక ప్యాకెట్ అన్నా కొనుక్కోవాల్సి వస్తుంది ఇంకా ఖచ్చితంగా. చూసారు కదా ఎంత వాటర్ ఫామ్ అయిపోయిందో. ఇంక ఇవన్నీ కూడా డ్రై క్లీనింగ్కి అయితే ఇవ్వాలన్నమాట. రీసెంట్గా కొన్ని ఇచ్చాము, సో అవైతే అయిపోయాయి. అవి ఇవి ఇచ్చేసేసరికి అవి వాడుకోవచ్చు అనమాట. సో అందుకోసం అవన్నీ ఒక దగ్గర అయితే ఫోల్డ్ చేసి మొత్తం పెట్టేస్తున్నానండి. మ్యాక్సిమం దీన్ని అయితే మంచిగా మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తాను నేను. అన్నీ కలబెట్టేస్తారనమాట ఇంకా అటు ఇటు. ఇదే బాటమ్ ఉంది, అదైతే సూట్ కాదులే అని చెప్పేసి ఇంకా అది పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా కావాలి ఏదన్నా ఫంక్షన్ ఉంటే వేసుకుంటే ఓకే, కానీ మీటింగ్స్కి అయితే బాగోదు కదా, ఇంకా అందుకని మిగతావన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఈ కవర్స్లో పెట్టచ్చు కానీ యాక్చువల్గా వీటి వల్లే ఫంగస్ వస్తూ ఉందన్నమాట, అదో పెద్ద తలనొప్పి అవుతుంది. అందుకని నేను ఇంకా బయటే పెడుతున్నాను. ఈవెన్ దీంట్లో ఆ అబ్జర్బీ అది వేసినా కూడా దాంట్లో కూడా ఫుల్ వాటర్ వచ్చేసింది. సో అంత ఉంటుందన్నమాట మాయిశ్చర్ ఇంట్లో అయితే. చలికాలం కదా ఇంకా ఎక్కువే ఉంటుందండి. సో ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసేసాను మొత్తానికైతే. ఈ వ్లాగ్ మీకు బోర్ కొడుతుందేమో అని చెప్పి ఎండ్ చేసేస్తున్నానండి, ఎందుకంటే అంత క్లీనింగ్ వ్లాగే కదా, రెగ్యులర్ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా అంతా పని అయిపోయింది, వెళ్దాం అనేసుకునేసరికి బయటికి స్వీటీ అయితే ఇదిగోండి తను ఆర్ట్ అయితే వేసిందనమాట. అదే చూపిస్తా ఉంది నాకు వచ్చి. ఇంకా తడిగా ఉంది మమ్మీ ముట్టుకోకు నేను చూపిస్తా అంటున్నా కూడా మనకు ఆత్రం ఆగదుగా, ఏది నేను చూస్తానని చెప్పి తీసుకున్నాను అనమాట. దీన్ని ఏం ఆర్ట్ అంటారో చెప్పండి, అసలు భలే ఉందండి అసలు. అంటే ఇంకా ఆరలేదు యాక్చువల్గా, తనకి ఇంకోటి కూడా ఇంతకుముందు వేసింది, అవన్నీ తన రూమ్లో అయితే పేస్ట్ చేసుకుంటా ఉంది కానీ స్టిక్ అవ్వక కింద పడిపోతా ఉన్నాయి అనమాట. బట్ జాగ్రత్తగా పెట్టుకో అని చెప్తున్నాను అనమాట. ఇదైతే భలే వచ్చింది అసలు, మొత్తం కూడా చాలా మంచిగా వేసింది అనిపించింది అనమాట. బట్ ఇంకా ఆరలేదు మమ్మీ నువ్వు పట్టేసుకున్నావు అంటుంది, అది చెప్తా ఉంది బాగుంది.